ఆపరేషన్ కగార్ పేరున రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలైట్ ఉద్యమాన్ని మొత్తం మేము నిర్మూలిస్తాము అనేది అంటుంది. అంటే భారత సైన్యాన్ని భారత ప్రజల్నే నిర్మూలించడానికి బీజేపీ ప్రభుత్వం అనేది ఉపయోగించుకుంటుంది అనేది అనిపిస్తుంది. అంటే చట్టాలు ఉన్నాయి. ఒకవేళ ఆపరేషన్ కగార్ పేరు మీద గిరిజనులను చంపడం ఎందుకు? ఒక దిక్కు గిరిజన ప్రాంతంలో ఉండే ఖనిజ సంపద, ఆయిల్ సంపద ఇవన్నిటిని కొల్లగొట్టేసి అటు ఒక కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనే ఒక దుర్బుద్ధితోనే ఇదంతా గిరిజన ప్రాంత పోరాటాలని అణిచివేస్తుండ్రు. అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళని కాకుండా అమాయకులను కూడా వందలాది మందిని బలిపెట్టుకొని భయానక వాతావరణం సృష్టించేసి ఇంకెవ్వరూ ప్రశ్నించొద్దు, ఎవ్వరూ దీన్ని అడగటానికి వీల్లేదు అని చెప్పేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం హోమ్ మినిస్టర్ అమిత్ షా తను ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. దానికి పూర్తిగా దేశ ప్రధానమంత్రి ఇక్కడ వచ్చేస్తున్నారు. మీరు చట్టాలని కాపాడవలసిన వాళ్ళు, మీరు చట్టాలని, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి. కానీ ఈ రాజ్యాంగంలో ప్రజల హక్కులను కాపాడకుండా వీళ్ళని చంపేస్తామనేది అని ఈ దుర్బుద్ధిని మానుకోవాలని, ఇది వెంటనే ఆపివేయాలని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది.